ఏ ఎర్రిపట్ట, మళ్ళీ ఏం తెచ్చినవరా పిండి ప్యాకెట్ రెండు ఉల్లగడ్డలు అని తిట్టుకోకండి. ఈ ఉల్లగడ్డతోనే ఈ పిండితోనైతే ఇప్పుడైతే ఉల్లగడ్డ pakora అయితే చేయబోతున్నాం. ఫస్ట్ టైం కాబట్టి మనం చేయడం ఎలా చేసామో వీడియో మొత్తం ఎండ్ వరకు అయితే చూసేయండి. ఇక ముందుగా ప్రాసెస్ ఏమంటే, ఇక మనం గిన్నె పెట్టుకొని దాంట్లోనే మనం తెచ్చిన శనగపిండి అయితే మొత్తం వేసుకోరాదు మామ. కొద్దిగా మనకి తగ్గేంత వరకే వేసుకోవాలి, అంటే మనకి అయ్యేంత వరకు. దాంట్లోనే ఇంత ఉప్పు అయితే వేసుకొని దాంట్లోనే మనం అయితే ఇంత సోడా వేసుకోవాలి. సోడా అంటే అంత వేసుకునేరు, మనకు తగ్గినంత వేసుకోవాలి, ఎక్కువ తక్కువ వేసుకోరాదు. సోడా కూడా అంతే వేసుకోవాలి. ఇంకా మనం తెచ్చి పెట్టుకున్న అల్లం వెల్లిపాయ దాంట్లోనే ఇంత అయితే వేసుకోవాలి, ఎక్కువ తక్కువ వేసుకోరాదు. నేనైతే కొద్దిగా వేసుకుందాం అనుకున్నా, అది ఎక్కువ పడిపోయింది. కాబట్టి దాంట్లోనే నీ వాటర్ పోసుకొని ఇక మొత్తం అయితే మెత్తగా అయితే వరకు ఇలా కలుపుకోవాలి మొత్తం కింది నుంచి మీద వరకు. లేదంటే ఇలా గడ్డలు గడ్డలుగా ఉండిపోతుంది, పిండి పిండిగా. మొత్తం అయితే కిందికి మీదకి అయితే బాగా కలుపుకోండి మామ. ఇలాగా ఫస్ట్ టైం కాబట్టి కొన్ని పొడు పొడుగా ఇలా ఉల్లిగడ్డలు కోసుకొని దాంట్లోనే వేసుకొని మొత్తం అయితే కిందికి మీదకి అయితే బాగా కలుపుకొని ఇలా మామ. ఇలా అయితే ఇంకా కొద్ది నీళ్ళు అయితే పోసుకోవాలి దీంట్లో అయితే. నేనైతే తర్వాత అయితే నీళ్ళు అయితే పోసుకున్నాను. మొత్తం అయితే ఇలా కలుపుకొని కిందికి మీదకి ఉల్లగడ్డ మొత్తం మిక్స్ అయ్యేంత వరకు పిండిలో చూడండి మొత్తం అయితే ఎలా కలుపుకోవాలి. ఇలా అయితే మెత్తగా అయితే కలుపుకున్న తర్వాత కొద్దిసేపటి వరకు కొన్ని నీళ్ళు పోసుకొని ఇలా అయితే పెట్టుకునాలే మామ. మీరైతే చూసేయండి. ఆ తర్వాత అయితే మనం నూనె పెట్టుకొని దాంట్లో అయితే ఇక చిన్న చిన్నగా ఇలా అయితే వేసుకోవాలి. మనం వేసేది ఫస్ట్ టైం కాబట్టి మనకు వచ్చినట్లనే వేసుకోవాలి, లేదంటే ఇక నూనె మన చేతులకు కాలుతుంది, అట్లుంటాయి మనతోన మరి. ఇక మనం చూడండి మన కాలిన అయితే ఎలా కాలినాయి, మన అయితే పకోడీలాగా కాలిపోయినాయి మొత్తం. ఫస్ట్ టైం కాబట్టి ఇలా వచ్చింది మామ. మళ్ళీసారి అయితే ట్రై చేద్దాం మరి ఎలా వస్తుందో చూద్దాం మరి. చూడండి ఫస్ట్ టైం కాబట్టి ఎలా వచ్చిందో మన పకోడా అయితే. ఇదైతే ఎక్కడ వస్తలేదు బాండిలోకి వెళ్ళి బయటికి. అలా వేసుకొని చూస్తూ ఉంటే చూడరు మామ, ఇది పకోడీలాగా లేదు మామ, బజ్జీలాగా వచ్చింది. మనం ఫస్ట్ టైం కాబట్టి ట్రై చేయడం ఇలా వచ్చింది. సెకండ్ సారి చూద్దాం మరి ఎలా వస్తుందో ట్రై చేద్దాం మళ్ళా. మీరు ఇండ్లల్లో కానీ ఎక్కడైనా కానీ ఇలా ట్రై చేసుకొని చాలా అంటే చాలా మంచిగా ఉంటుంది పిల్లలకు కానీ ఎవరికి కానీ. ఎందుకంటే బయట తినేటి కన్నా ఇలా ఇంట్లో చేసుకొని తింటేనే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇంకా రెండోసారి చూడండి పకోడీకి అయితే జబర్దస్త్ అంటే జబర్దస్త్ వచ్చింది మామ. మీరు కూడా ఇంట్లో ట్రై చేసుకొని చాలా అంటే చాలా మంచిగా ఉంటుంది చూడండి. ఇక లాస్ట్ సారి అయితే ఇలా వేసిన మనం pakodi అయితే ఇక లాస్ట్కి అయితే చూడండి ఎలా అవుతుందో మొత్తం pakodi పకోడిగా. మళ్ళీసారి వేసుకుంటే చూడండి మామ ఎలా అయిపోతుందో మన pakodi అయితే. ఇట్లా ఫస్ట్ టైం కాబట్టి నేను ఇలా వేస్తున్నా, మీకు వచ్చిన వాళ్ళు ఉంటే మంచిగా అయితే వేసుకొని తినండి. చూడండి మన pakodi అయితే ఎలా కాలిపోయిందో మొత్తం అయితే ఎర్ర ఎర్రగా దూర దూరగా. కాల్చిన పకోడీలను గిన్నెలు అయితే వేసుకున్నాం చూడండి. మనం చేసిన పకోడీలు ఇవి. ఇంతగానో వస్తామని అనుకోలేదు మామ. చూడండి ఎలా వచ్చినాయి మన పకోడీలు అయితే.
ఇంకా మనం నోరు రాగదు కదా మామ, టేస్ట్ చేద్దామని అలా నోరు తీసుకొని అయితే టేస్ట్ చేయడానికే చూస్తున్నా. ఎలా ఉన్నాయో మన పకోడీలు అయితే ఒకసారి కింద కామెంట్ చేయండి. ఇంకా పోతా పోతా జర మన వీడియోకి లైక్ కొట్టి జర మన ఛానల్ని అయితే ఫాలో కొట్టేయండి మామ. మళ్ళీ మంచి మంచి వీడియోలతో మీ ముందుకైతే రాబోతున్నా. ఇంకా pakora అయితే మనం చేసినాం కాబట్టి ఇక సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇంకా మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకైతే రాబోతున్నాను. ఇంకా ఇలాగే సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను.